జేఈ, నీట్ ఈ పెద్ద పెద్ద పరీక్షలని జయించడమెలా? దానికోసమే ఈ వ్యూహాత్మక ప్రణాళిక. ఇక్కడ మనం కేవలం గంటల తరబడి చదవడం గురించి కాదు, తెలివిగా గెలవడం గురించి మాట్లాడుకుందాం. దాదాపు ప్రతి ఆస్పిరెంట్కే వచ్చే డౌట్ ఇదే. ఇంత పెద్ద సిలబస్ అనే కొండని చూసి భయం వేయడం చాలా కామన్. కానీ కరెక్ట్ ప్లాన్ ఉంటే ఆ కొండని కూడా ఈజీగా ఎక్కేయొచ్చు. సో ఆ ప్లానేంటో చూసేద్దామా? సమాధానంలో మొదటి ముక్క ఇదే, ఈ నంబర్. రోజుకి నాలుగు నుంచి ఆరు గంటలు. ఇది స్కూల్ టైం కాదు, కోచింగ్ టైం కాదు, ప్యూర్గా సెల్ఫ్ స్టడీకి కేటాయించాల్సిన సమయం. అసలు సక్సెస్కి ఫౌండేషన్ ఇక్కడే పడుతుంది. సరే, మన జర్నీలో ఫస్ట్ స్టెప్లోకి వెళ్దాం. అదేంటంటే ఒక పక్కా ప్లాన్ని రెడీ చేసుకోవడం. ఇదే మొత్తం ప్రిపరేషన్కి ఒక డైరెక్షన్ ఇస్తుంది. చాలామంది స్టూడెంట్స్ చేసే పెద్ద తప్పేంటంటే రోజు గంట గంటకి టైం టేబుల్ వేసుకోవడం. చాలాసార్లది వర్కౌట్ అవ్వదు. దాని బదులు వీక్లీ టార్గెట్స్ పెట్టుకోవడం చాలా బెటర్. దీనివల్ల మనకి కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, అలానే కన్సిస్టెంట్గా చదవగలుగుతాం. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. స్కూలు, కోచింగ్ ఇవన్నీ కాన్సెప్ట్స్ నేర్పించటానికి మాత్రమే. కానీ అసలు మ్యాటర్, ర్యాంక్ని డిసైడ్ చేసేది ఎవరైనా ఒంటరిగా కూర్చొని చేసే ఆ సెల్ఫ్ స్టడీలోనే ఉంటుంది. సో దానికి మ్యాక్సిమం ప్రయారిటీ ఇవ్వాలి. ఇంకో పెద్ద మిస్టేక్ ఏంటంటే నిద్రపాడు చేసుకోవడం. అది అస్సలు చేయకూడదు. ఎందుకంటే బ్రెయిన్ చదివింది గుర్తుపెట్టుకోవాలన్నా, ప్రాబ్లమ్స్ ఫాస్ట్గా సాల్వ్ చేయాలన్నా రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర కంపల్సరీ. ఇది టైం వేస్ట్ కాదు, మన ఎఫిషియన్సీని పెంచే ఇన్వెస్ట్మెంట్. సరే, నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. గంటల తరబడి చదవడం ముఖ్యం కాదు, చదివే టైంని ఎంత ఎఫెక్టివ్గా వాడుకుంటున్నాం అన్నది ముఖ్యం. దానికి కొన్ని స్మార్ట్ టెక్నిక్స్ ఉన్నాయి. అవే మన వెపన్స్. ఇక్కడ మనం ఎయిటీ ట్వంటీ రూల్ని ఫాలో అవ్వాలి. అంటే మన ప్రిపరేషన్ టైంలో కేవలం ఇరవై శాతం టైం మాత్రమే థియరీ చదవడానికి పెట్టాలి. మిగిలిన ఎనభై శాతం టైం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికే కేటాయించాలి. ఎందుకంటే ఎగ్జామ్లో మనం చేయాల్సింది ప్రాబ్లమ్సే కదా. ఫిజిక్స్, కెమిస్ట్రీ, న్యూమరికల్స్ దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. దానికి ఒక సింపుల్ త్రీ స్టెప్ మెథడ్ ఉంది. ఫస్ట్, ఏ కాన్సెప్ట్ ఏ ఫార్మ్యులా వాడాలో గుర్తించాలి. సెకండ్, ఇచ్చిన వాల్యూస్ అన్నింటినీ కరెక్ట్గా రాసుకోవాలి. ఇక థర్డ్, అప్పుడు క్యాల్క్యులేషన్ చెయ్యాలి. ఇలా చేస్తే తప్పులు బాగా తగ్గుతాయి. కోచింగ్ వాళ్ళు ఎన్ని మెటీరియల్స్ ఇచ్చినా సొంతంగా రాసుకున్న షార్ట్ నోట్స్కి ఏది సాటిరాదు. ప్రతి చాప్టర్లోని ఇంపార్టెంట్ ఫార్ములాలు, కీ పాయింట్స్ అన్నీ జస్ట్ ఒకటి లేదా రెండు పేజీల్లోకి కుదించి రాసుకోవాలి. ఎగ్జామ్ ముందు క్విక్ రివిజన్కి ఇవి బెస్ట్ ఫ్రెండ్స్ లాంటివి. మాక్ టెస్ట్స్ అనగానే చాలామంది మార్కుల గురించి టెన్షన్ పడతారు. కానీ అలా చూడొద్దు. వాటిని మనని మనం జడ్జ్ చేసుకునే టెస్టుల్లా కాదు, మన వీక్నెస్లు ఎక్కడున్నాయో తెలుసుకోవడానికి, స్ట్రాటజీని ఇంప్రూవ్ చేసుకోవడానికి చేసే ఒక డేటా కలెక్షన్లా చూడాలి.
నా మాక్ స్కోర్స్ ఎప్పుడూ తక్కువగానే ఉంటున్నాయి. ఇది చాలామంది ఆస్పిరెంట్స్ ఫీలింగ్. దీనికి సొల్యూషన్ మరిన్ని టెస్టులు రాయడం కాదు, రాసిన ఒక్క టెస్టునైనా పర్ఫెక్ట్గా ఎనలైజ్ చేయడం. మరి ఆ ఎనాలిసిస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మనం చేసే తప్పుల్ని రెండు రకాలుగా విడగొట్టొచ్చు. ఒకటి సిల్లీ మిస్టేక్స్, అంటే క్యాలిక్యులేషన్లోనో క్వశ్చన్ సరిగ్గా చదవకపోవడం వల్లనో చేసేవి. రెండోది కాన్సెప్చువల్ మిస్టేక్స్, అంటే అసలా టాపిక్ మీద క్లారిటీ లేకపోవడం. మనం ఫస్ట్ ఫోకస్ పెట్టాల్సింది ఈ కాన్సెప్చువల్ మిస్టేక్స్ పైనే, ఎందుకంటే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలి కదా. ఇది వింటే కొంచెం షాకింగ్గా ఉండొచ్చు, కానీ మూడు గంటలు రాసిన ఒక మాక్ టెస్ట్ని అనలైజ్ చేయడానికి కనీసం నాలుగు నుంచి ఐదు గంటల టైం పడుతుంది. అసలైన అనాలిసిస్ అంటే ఏంటి? తప్పు చేసిన ప్రతి క్వశ్చన్ని, వదిలేసిన ప్రతి క్వశ్చన్ని మళ్లీ మొదట్నుంచి సాల్వ్ చేయడమే. నెగటివ్ మార్కింగ్ ఉండే ఎగ్జామ్స్లో ఇది గోల్డెన్ రూల్. ఏదో గెస్ చేసి ఆన్సర్ పెట్టేయొద్దు. అలా చేయడం వల్ల వచ్చిన మార్కులు కూడా పోతాయి. అందుకే ఒక క్వశ్చన్ మీద కనీసం ఎయిటీ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంటేనే అటెంప్ట్ చేయాలి. సరే, ఇప్పటిదాకా స్టడీస్ గురించి మాట్లాడాం. ఇప్పుడు ప్రిపరేషన్లో చాలామంది పట్టించుకోని కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మన మెంటల్ గేమ్, మన మానసిక ఆరోగ్యం. ఒక పని వెంటనే ఆపేయాలి. అదేంటంటే పక్కవాళ్ల మార్కులతో, ఫ్రెండ్స్తో పోల్చుకోవడం. అది మన కాన్ఫిడెన్స్ని మొత్తం దెబ్బతీస్తుంది. మన కాంపిటీషన్ ఎవరితోనో కాదు, నిన్నటి మనతోనే. ప్రతిరోజూ నిన్నటికంటే బెటర్గా అవ్వడమే మన టార్గెట్. చదువుతున్నప్పుడు గానీ, ఎగ్జామ్ హాల్లో గానీ ఒక్కసారిగా టెన్షన్గా, యాంగ్జైటీగా అనిపించిందా? అప్పుడు ఈ సింపుల్ బ్రీతింగ్ టెక్నిక్ ట్రై చేయండి. ఇది వెంటనే మనసుని కామ్ చేస్తుంది, కాన్సంట్రేషన్ని వెనక్కి తెస్తుంది. బ్రేక్ అంటే ఫోన్ పట్టుకుని సోషల్ మీడియా చూడ్డం కాదు. అది బ్రేక్ ఇచ్చినట్టు కాదు, బ్రెయిన్ని ఇంకా అలసిపోయేలా చేసినట్టు. దాన్ని బదులు యాక్టివ్ బ్రేక్స్ తీసుకోవాలి. అంటే ఓ ఐదు నిమిషాలు నడవడం, మ్యూజిక్ వినడం లేదా ఇంట్లో వాళ్లతో మాట్లాడడం. ఇవే బ్రెయిన్కి అసలైన రెస్ట్. రైట్, ఇక ఫైనల్గా సబ్జెక్ట్ వైజ్ కొన్ని క్విక్ అండ్ ఎఫెక్టివ్ టిప్స్ చూసేద్దాం. ఓకే, క్విక్గా వినండి. కెమిస్ట్రీలో ఇన్ఆర్గానిక్కి, ఫిజికల్కి ఎన్సీఈఆర్టీ బుక్ కంపల్సరీ. ఆర్గానిక్ కెమిస్ట్రీకైతే రియాక్షన్స్ అన్నింటినీ ఒక కాన్సెప్ట్ మ్యాప్ లాగా వేసుకోండి. ఏ సబ్జెక్ట్ వీక్గా ఉందో దానికి కొంచెం ఎక్కువ టైం ఇవ్వండి. అలాగే టఫ్ చాప్టర్స్లో ఉండే ఈజీ క్వశ్చన్స్ని మాత్రం అస్సలు వదలద్దు. కామన్గా చేసే తప్పులకి కొన్ని సింపుల్ సొల్యూషన్స్ చూద్దాం. క్యాల్కులేషన్ మిస్టేక్స్ అవుతున్నాయా? కొంచెం స్లో డౌన్ అవ్వండి. రియాక్షన్స్ గుర్తుండట్లేదా? వాటిని పదే పదే రాసి ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ దగ్గర స్టక్ అయిపోయారా? దాన్ని స్కిప్ చేసి ముందుకెళ్ళండి. ఓ ఈజీ క్వశ్చన్ చేశాక కాన్ఫిడెన్స్ వస్తుంది, అప్పుడు మళ్ళీ దానికి రండి.
సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, సక్సెస్ అనేది మూడు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, సెల్ఫ్ డిసిప్లిన్. రెండు, చేసిన తప్పుల్ని అనలైజ్ చేసి వాటి నుంచి నేర్చుకోవడం. మూడు, మన ప్రోగ్రెస్ మీద మాత్రమే ఫోకస్ పెట్టడం.
ఇప్పుడు ప్లాన్ అంతా క్లియర్గా ఉంది. మరి దీన్ని అమలు చేయడానికి, లక్ష్యాన్ని సాధించడానికి సిద్ధమేనా?